హలో అండి, welcome to our channel ismart Radhika. ఈరోజు ఈ వీడియోలో మనం టొమాటో పండు మిర్చి నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. పక్కా కొలతలతో చెప్తున్నాను కాబట్టి ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ నేను అరకిలో టమాటాలు తీసుకుంటున్నాను. అరకిలో టమాటాలకి పావు కిలో పండుమిర్చి అవసరమవుతుంది. మనం ఈ పండుమిర్చిని టొమాటోల్ని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగి బాగా తడి లేకుండా ఒక కాటన్ క్లాత్ తీసుకుని తుడిచి రెడీగా పెట్టుకోవాలండి. కాసేపు ఇలా ఫ్యాన్ గాలికి కానీ ఒక్క నిమిషం అలా బయట ఆరనిస్తే కొద్ది గొప్ప తడి ఉంటే కూడా పోతుంది. ఇక మనము శుభ్రం చేసుకున్న టొమాటోల్ని ఇలా కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నా కానీ పర్వాలేదండి. అయితే ఈ నిల్వ పచ్చడికి ఈ కొలతలు మీరు వాడినట్లయితే 3 నెలల పాటు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకో నెల రోజులు ఎక్స్ట్రా నిలువ ఉంటుంది. కాబట్టి నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. టమాటో ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత పండు మిరపళ్ళను కూడా ఒక్కసారి చెక్ చేసుకోండి. ఏమాత్రం పండు మిర్చి కొద్దిగా పాడైనట్టు అనిపించినా కానీ ఆ మిర్చిని పక్కకు పెట్టేయండి. ఎందుకంటే ఆ ఒక్కదాని వల్ల పచ్చడంతా పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని మనం పావు కిలో పండు మిర్చి అంటే పావు కిలోనే కాకుండా ఇంకో 5-6 ఎక్కువ తెచ్చుకున్నాం అనుకోండి, ఏవైనా సరే పాడైతే మళ్ళీ మనకి పండు మిర్చి తక్కువ పడకుండా ఉంటుంది. ఇలా శుభ్రం చేసుకున్న పండు మిర్చిని తొడిమెలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల మనం మిక్సీ చేసుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా మంచిగా మెత్తగా ఇవి రుబ్బుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ఒక ప్యాన్ తీసుకుని ఒక 2 చెంచాలు అంటే 20 గ్రాముల వరకు ఆవాలు మెంతులు రెండింటిని వేయించి పక్కన ప్లేట్లో వేసి చల్లార్చుకుంటే, ఇక ఇప్పుడు మనము టొమాటోలని మనం ఒక మందంగా ఉన్న ప్రెషర్ ప్యాన్ లాంటిది కానీ మూకుడు కానీ తీసుకుని అందులో టొమాటో ముక్కలు వేసి ఒక్కసారి ఇలా మగ్గించుకోవాలండి. ఇవి మగ్గుతూ ఉండగా ఇదిగోండి చింతపండు. ఇక్కడ నేను 50 గ్రాముల చింతపండు తీసుకుంటున్నాను. మనకి 50 గ్రాములని ఎలా తెలియాలి అంటే ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా చింతపండుని మనం అన్నట్లయితే ఈ మాత్రం చిన్న బత్తాయి సైజు మీరు చూస్తున్నట్టు ఆ సైజులో ఉండైతే 50 గ్రాములుగా ఉంటుందండి సుమారుగా.
దాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈనెలు కానీ గింజలు కానీ లేకుండా ఉండేట్లుగా శుభ్రం చేసుకుని ఇలా మగ్గుతున్న టొమాటోల మీద వేసి కొద్దిగా ఒక గంటెడు ఆయిల్ వేయాలండి. ఇప్పుడు ఒక గంటెడు ఆయిల్ వేస్తే ఏంటంటే అదిగో అడుగంటకుండా ఉంటుందన్నమాట, అంతే. అందుకని ఒక గంటెడు మాత్రమే ఆయిల్ వేస్తాము. తర్వాత పోపు కోసం ఆయిల్ వేస్తాం కాబట్టి ఇక్కడ కాస్తే వేసుకుంటాము. ఇలా చక్కగా నీరంతా ఎగిరిపోయే వరకు మనం దగ్గరుండి కలుపుకుంటూ టొమాటోల్ని మగ్గించుకోవాలండి. బాగా కలుపుతూ దగ్గరే ఉండి మగ్గించుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. చూడండి, ఇలా వాటర్ అంతా ఎగిరిపోవాలండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనిద్దాము. మగ్గిన టొమాటోలు చల్లారేలోపు మనం ఆవపిండి మెంతిపిండి మనం పట్టుకుందాము. అవి అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ఇందాక కట్ చేసుకున్న పండు మిర్చి ఉంది కదండి, ఆ మిర్చిని తీసుకుని ఉప్పు కూడా ఇప్పుడే వేసుకోవాలండి. పచ్చళ్ళకి ఎప్పుడైనా గళ్ళుప్పు, అదే రాళ్ళుప్పు అంటాం కదా, అది వాడితే బాగుంటుంది. ఇక్కడ 50 గ్రాముల గళ్ళుప్పు వాడుతున్నాను. లేదు మీ దగ్గర గళ్ళుప్పు లేదు అనుకుంటే మెత్తటుప్పు కూడా వాడచ్చు. 50 గ్రాములు అంటే ఈ చిన్న టీ గ్లాస్లో ముప్పావు వరకు వస్తుందండి. అలా చూసుకొని పండు మిరపకాయ ముక్కలతో పాటు ఉప్పు కూడా వేసి ఒక్కసారి ఇలా కోర్సుగా పట్టుకోవాలండి. బాగా మెత్తగా అక్కర్లేదు, కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అందులో ఇక ఇప్పుడు మనము మగ్గించుకొని చల్లార్చుకున్నాం కదా ఆ టొమాటో చింతపండు గుజ్జుని, అలాగే ఒక అర చెంచా మెంతిపిండి, నా దగ్గర ఆల్రెడీ ఉందండి చేసి, పచ్చళ్ళ సీజన్ కదా చేసే ఉంచుకుంటాను ఇలాగా. సో అర చెంచా మెంతిపిండి, ఒక ఫుల్ చెంచా ఆవపిండి, అలాగే చిటికెడు పసుపు వేసుకుని మనం ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా ఎంత మంచి కలర్ వచ్చిందో కదా. ఇక ఇప్పుడు పోపు పెట్టేసుకోవడమే అండి. స్టవ్ మీద మూకుడు పెట్టుకొని, నేను ఇందాకటి మూకుడే పెట్టాను. ఒక చిన్న టీ గ్లాస్ ఆయిల్ పడుతుందండి, కాస్త ఎక్కువే ఆయిల్ పడుతుంది. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే మంచిగా ఇంగువ, కాస్త పసుపు, కాస్త మెంతిపిండి వేసి పోపు బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడిని వేసేసి బాగా కలుపుకోవాలి. నూనెంతా పట్టేలా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఆ నూనె వేడికే ఈ పచ్చడంతా కలుపుకోవాలి. మనకి పచ్చడి ఏమీ స్టవ్ ఆన్ చేసి ఉడికించుకోక్కర్లేదు. నూనె వేడికే చక్కగా ఇలా అవుతుంది. మీకు నూనె ఎక్కువగా అనిపిస్తుంది కదా, చూడండి బాగా కలిపితే 2 నిమిషాల్లో నూనెంతా పచ్చడికి పట్టుకుని మంచిగా కలిసిపోతుందండి. ఇక ఇప్పుడు ఆ వేడి నూనె వేడి చల్లారిన తర్వాత ఈ పచ్చడిని మనము ఒక బాటిల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4 నెలల వరకు పాడవకుండా ఉంటుందండి. బయట పెట్టినా సరే ఒక 3 నెలల వరకు మాత్రం పక్కాగా మంచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా, రొట్టెల్లోకి, దోశలోకి, ఇడ్లీలోకి, వేటిలోకైనా సరే సూపర్ కాంబినేషన్ అండి.
ఇదండి ఈరోజు వీడియో. మీరందరూ ట్రై చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరొకసారి అండి, నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.